గోవాలో షిప్ ఎక్కడానికి బయలుదేరాము, వచ్చేసాము. చూడండి షిప్పులు చూడండి, ఆ లైటింగ్ తోటి ఎలా మెరిసిపోతున్నాయో. ఇది ఒక అద్భుతమైన ప్రపంచంలాగా ఉందండి ఇక్కడికి వస్తే. వీడియో నేను అంతకుముందు కూడా అప్లోడ్ చేశానండి, ఎందుకో చిన్నగా వచ్చింది. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి. షిప్ వీడియో మాత్రమే. ఈ షిప్ పక్క నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళి మేము ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నాము. చూడండి ఈ షిప్ అయితే ఎంత పెద్దగా ఉందో, 3 స్టేర్లుగా ఉంది. రాను అన్నాను, రాకపోతే మిస్ అయ్యేదాన్నండి ఈ షిప్ ఎక్కడం ఇవన్నీ కూడా. వేరే వాళ్ళకి ఇచ్చి నన్ను వీడియో తీయమని చెప్పాను. ఇప్పుడు మేమంతా ఇలా ఎక్కుతున్నాము. నాగమణి వదిన తర్వాత ఎక్కేది నేనేనండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు సైట్ సీన్స్కి వెళ్ళొచ్చాము. అందరం అలసిపోయి అయితే ఉన్నామండి. కాకపోతే మళ్ళీ మిస్ అయితే రాలేము అని అయితే వచ్చాము. టైం ఇంత పెద్ద షిప్ ఎక్కిన ఫీలింగ్ అండి. చూడండి ఎక్కిన తర్వాత ఉందండి ఆ హ్యాపీనెస్, ఇంకా చెప్పలేము. షిప్ అయితే 3 స్టేర్లుగా ఉందండి. ఇక్కడ పైన ఎదురుగా అయితే స్టేజ్ కట్టి ఉందండి. ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. కొంతమంది ఇష్టమైన జంటలు ఆ స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్సులు కూడా చేయవచ్చండి. కొంతమంది పెళ్లి రోజుకు కూడా గోవా వచ్చారండి. అలాంటి వాళ్ళతోటి కేకులు కట్ చేపించి డ్యాన్సులు అయితే చేపిస్తున్నారు. ఇలా జంటలు జంటలుగా అయితే డ్యాన్సులు ఆ మ్యూజిక్కి తగ్గట్టుగా చేస్తున్నారు వారు. ఈ షిప్పు పక్కన ఇంకో షిప్ ఉంది చూడండి. మళ్ళీ జెంట్స్ ఎక్కే షిప్పులండి ఆ మిగతావన్నీ. అవి కదలవు, ఉన్న చోటనే ఉంటాయంట. మా షిప్పు మాత్రం సముద్రంలో 2-3 కిలోమీటర్లు, అంటే సముద్రం ఇది ఒక పాయ మాత్రమేనండి, అందులో ఒక 2-3 కిలోమీటర్లు తిరిగి వస్తుంది. ఇక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రాంలు అండి, జానపద గేయాలకి నృత్యం చేస్తున్నారు. కాకపోతే నేను పాటలు పెట్టకూడదు, కాపీరైట్ వస్తుందని పెట్టి నేను వాయిస్ మాత్రమే ఇస్తున్నానండి. నుంచి తిరిగి తిరిగి ఉన్నామా, అసలే ఆకలిగా ఉందని ఫుడ్ అయితే కుమ్మేస్తున్నామండి. నారాయణన్న పక్కన నాగమణి వదిన, ఇటు పక్క నేనేనండి కూర్చుంది వీడియో తీస్తున్నాను. అయితే ఎన్ని వెరైటీలోనండి ఆ రకాలన్నీ, ప్లేట్ అయితే నిండిపోయింది. ఇంకా నాకు పేర్లు కూడా తెలియదండి. ఇలా దగ్గరకైతే జూమ్ చేసి అయితే తీస్తున్నాను. ఇందులోనే నాన్ వెజ్ అండి, ఇది వెజ్ ఇంకొక వైపు ఉంది, ఇది మొత్తం నాన్ వెజ్ అండి. ఇలా ఎన్నో వెరైటీలు అయితే ఉన్నాయండి. అవన్నీ అయితే నేను నిదానంగా అలా వీడియో తీస్తున్నాను, చూడండి మీరు కూడాను. ఈ వెరైటీలు చూసేసరికినే కడుపు నిండిపోయిద్దండి. ఇంకా మనకి ఒక్కసారి చుట్టూ చూద్దామండి మనం ఎలా ఉన్నారు అందరు డిన్నర్ చేస్తూ. ఇలా అయితే నిండిపోయింది ఈ హాల్ మొత్తం కూడాను. చాలామంది అయితే పైకి తీసుకువెళ్ళి తింటున్నారండి ఫుడ్డు. ఇక్కడైతే నాన్ వెజ్ అండి. ఈ నాన్ వెజ్లో కూడా బోలెడన్ని వెరైటీలు అయితే ఉన్నాయండి. నేను భోజనం చేసిన తర్వాత అయితే ఈ వీడియో అయితే ఇలా తీస్తున్నాను. మా వాళ్ళు భోజనం చేస్తున్నారు, ఇంకా కాలేదు. ఈలోపు అయితే వీడియో తీద్దామని అయితే ఇలా తీసి మీకు చూపించాలని నా ప్రయత్నం అండి. ఇక్కడ వెజిటబుల్స్ మొక్కలు చేసి అయితే ఉన్నాయి. వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది, ఇంకెప్పుడు వెళదామా అన్నట్టుగా అయితే ఉందండి మాకు. మళ్ళీ పైకి ఎక్కామండి. పైన అయితే ఏదో ప్రోగ్రామ్స్ జరుగుతున్నట్టుగా అనిపిస్తుందని. అంటే పైన పెళ్లి రోజు చేసుకున్న ఒక జంటతోని ఇలా కేక్ అయితే కటింగ్ చేపిస్తున్నారండి. చూడండి మీరు కూడా. ఫ్యామిలీతో వెళితే ఫ్యామిలీ ట్రిప్పు ఈ షిప్పులో అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఒకసారి చుట్టూ అయితే చూస్తున్నామండి. చూడండి, చుట్టూ ఎన్నో షిప్పులు అయితే ఇలా లైటింగులతో వెలిగిపోతూ అయితే ఉన్నాయండి. గోవా అనగానే ఏదో అనుకుంటాము, ఏదో పిల్లలు స్టూడెంట్స్ వెళ్ళి ఎంజాయ్ చేస్తారని. కానీ చాలామంది అయితే ఫ్యామిలీతో వచ్చి ఇలా జంటలు జంటలుగా వచ్చి చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. సముద్రంలో ఈ ఎంజాయ్మెంట్ ఇంకెక్కడా ఉండదండి గోవాలో తప్ప. చెబితే తీరదండి. ఎవరికి వాళ్ళు అలా వెళ్ళి ఒకసారి మీ ఫ్యామిలీని తీసుకుని వెళ్ళి అలా ఎంజాయ్ చేయాలండి. చాలా చాలా బాగుంటుంది. భయపడక్కర్లేదు, ధైర్యంగా వెళ్ళి రావచ్చు. గోవా అనగానే ఏదో జెంట్స్ మాత్రమే వెళ్ళే ప్లేస్ అని అయితే అనుకుంటామండి మనం. తర్వాత నేను తెలుసుకున్నాను, ఆహా ఇలా ఫ్యామిలీతో అందరూ వస్తారా అని ఆశ్చర్యపోయాను. ఆ పెళ్లి రోజు చేసుకున్న జంట అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. అంటే బలవంతంగా ఎవరూ చేయించరండి, ఇష్టమై వాళ్ళు చేస్తాము అంటేనేనండి. ఇక్కడ ఇష్టమైన వాళ్ళు ఎంజాయ్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రమే స్టేజ్ ఎక్కుతారు. మిగతా వాళ్ళు మామూలుగా చైర్స్లో కూర్చుని చూడవచ్చండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.